ఈ జననీ జన్మభూమి అనే పేరు గల ఒక అద్భుతమైన శ్లోకం రామాయణ ఇతిహాసంలో ఉంది. అపి స్వర్ణమయీ లంక నమే లక్షణ రోచతే జననీ జన్మభూమిచ్చ స్వర్గాదపి గరీయసి. ఈ శ్లోకం గురించి వివరిస్తాను. ఎందుకంటే ఈరోజు సంక్రాంతి పండక్కి ఇంత ట్రాఫిక్లు, టిక్కెట్లు, రైళ్లు టిక్కెట్లు దొరక్క రైళ్లు కిటకిటలాడుతూ కార్లతో చీమల బారులాగా అనేక గంటల ప్రయాణానికి ఏరి కోర్చి ఎక్కడో హైదరాబాద్, బెంగళూరు, దేశ విదేశాల్లో ఉండే మన గ్రామస్తులు కూడా జన్మభూమి మీద మమకారంతో ఒక్కసారైనా మన జన్మభూమిని చూసొద్దాము, ఒక్కసారైనా అక్కడ అడుగు పెడదాము, మన ప్రజలతో అక్కడ మమేకం అవుదామని ఒక గొప్ప ఆశయంతో ఈ పండక్కి వస్తున్నారు. అన్ని చోట్ల అన్ని గ్రామాల్లో ఇదే కాన్సెప్ట్, ఆ జన్మభూమి మీద ఉండే మమకారం. దీనికి బీజం దీనికి బీజం ఎప్పుడు పడిందంటే త్రేతాయుగంలో రాముడు చెప్తాడు ఈ మాట. రాముడు చెప్పిన మాట అంటే గొప్ప ప్రామాణికం. ఎందుకంటే మానవుడిగా పుట్టి అనేకమైన ఆదర్శాలను ఆచరించి మానవ జాతికి మహోన్నతమైన ఆదర్శ ఆదర్శాలను ఈ జగత్తుకు అందించిన కోటాను కోట్లాది ప్రజల ఆరాధ్య దైవం శ్రీరాముడు. ఆయన చెప్పిన మాటకి ఇక ప్రామాణికం, తిరుగులేదు. త్రేతాయుగం దాటింది, ద్వాపరయుగం దాటింది, కలియుగంలో కూడా అది ప్రామాణికమే. ఏంటంటే ఈ శ్లోకం సందర్భం ఏంటంటే రామాయణంలో రావణ్ణి సంహరించిన తర్వాత అయిపోతుంది, సీతమ్మ వారిని చెర విడిపించిన తర్వాత అయోధ్యకు తిరిగి వెళ్ళాలి. అప్పటిదాకా లంకానగరాన్ని చూడలా, ఎవరొక హనుమంతుడు తప్పితే ఎవరు చూడలా. లక్ష్మణుడు చూశాడు, లంక వైభవోపేతమైన నగరం, అందులో సందేహం లేదు. ఉద్యానవనాలు. అతను లక్ష్మణుడు ఆ లంకానగర సౌందర్యాన్ని చూసి విస్మయం చెంది భ్రమపడ్డాడు. ఆయన రాముడితో అంటాడు, అన్నా శోభాయమానంగా ఉంది ఈ లంక, మనం ఇక్కడే ఉండిపోదామా అని అంటాడు. అప్పుడు తాత్కాలికంగా భ్రమట్ట కలిగింది దాని మీద. చూడంగానే లంకా నగరాన్ని చూడంగానే ఇక్కడే ఉండిపోతే బాగుండనిపించింది. అందుకే రాముడితోటి అంటాడు, అన్నా మనం ఇక్కడే ఉందామా అని లక్ష్మణుడు అంటాడు. అప్పుడు రాముడు అంటాడు, ఈ శ్లోకం అంటాడు, అపి స్వర్ణమయీ లంక నమే లక్షణ రోచతే. ఈ లంక మొత్తము స్వర్ణమైన అయినప్పటికీ, పూర్తి బంగారు టాపడాలతోటి లంక మొత్తం బంగారం అయినప్పటికీ నాకు రుచించదు. అంటే రాముడికి నాకు రుచించదు, నాకు ఇష్టపడదు. జననీ జన్మభూమి, జనని అంటే తల్లి, తొమ్మిది మాసాలు పెంచి పోసి మలమూత్రాలు కడిగి మన ఎదుగుదలకు కారణమైన జన్మనిచ్చిన తల్లి, జన్మనిచ్చిన నేల, పుట్టి పెరిగి స్నేహితులు, బంధువులు, చుట్టాలతోటి మనం మన బాల్యానంతా భరించిన ఆ జన్మభూమి జననీ జన్మభూమిచ్చ స్వర్గాదపి గరీయసి. స్వర్గం అంటే అత్యుత్తమమైన సౌకర్యమైన స్థలం. ఎవడైనా అంత్యకాలంలో స్వర్గాన్ని కోరుకుంటారు. స్వర్గాదపి గరీయసి, స్వర్గం కంటే కూడా, అలాంటి స్వర్గం కంటే కూడా మహోత్కృష్టమైనది జనని జన్మభూమి. కాబట్టి మనం మన జన్మభూమికే వెళ్దాం, అయోధ్యకే వెళ్దాం, మనం లంకా నగరాన్ని విభీషణుడికే పట్టాభిషేకం చేద్దాము అని చెప్తాడు. అపి స్వర్ణమయీ లంక నమే లక్షణ రోచతే జననీ జన్మభూమిచ్చ స్వర్గాదపి గరీయసి అని ఆ శ్లో సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. శుభమస్తు.